ఇవాళ ఇల్లు జాగా లేని వాళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇచ్చిరా మీకు? ఇయ్యలేదు. ఇలా 12,000 15,000 రూపాయలు రైతు భరోసా, రైతు బంధు ఉంటే రైతు భరోసా పేరు మీద 15,000 రూపాయలు ఒక్క ఎకరానికి రైతుకి ఇస్తున్నారు. ఇచ్చిర్రా ఎవరికైనా? కౌలు రైతులకు పైసలు ఇస్తున్నారు, అవి ఇచ్చిర్రా? ఏమి ఇయ్యలే. 100 రోజులు అయిపోయింది. ఇక 100 రోజులు అయిపోయింది. రేపో ఎల్లుండో ఇక 3-4 రోజులు ఎప్పుడైనా అవ్వచ్చు, ఎన్నికలకు కూడా వస్తుంది. ఇక ఏం చేస్తారు? ఇక ఏది ఇక ఇప్పుడు ఏమంటారు? నిన్న కొంతమంది అంటున్నారు, మేము 100 రోజులు గెలిచాం అయిపోయింది, అన్ని గ్యారెంటీలు మొత్తం కంప్లీట్ చేస్తామంటున్నారు. నేను అడిగిన ఇవే 2,500 ఇవ్వబోతురి, 4 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతురి, 5 లక్షల రూపాయలు ఇల్లు జాగలేని వాళ్ళకి ఇవ్వబోతురి, 15 రూపాయలు రైతు భరోసా ఇవ్వబోతురి, విద్యార్థులకు కార్డు ఇస్తున్నారు అది ఇవ్వబోతురి, 2 లక్షల రుణమాఫీ ఇవ్వబోతురి, ఏం చేయలే. ఇప్పుడు ఏమంటారు అంటే 500 రూపాయలకే గ్యాస్ కనెక్షన్, గ్యాస్ ఫ్రీ ఇచ్చి గ్యాస్ ఇచ్చినారు. ఇచ్చిరా మీకు ఎవరికైనా? 500 అది కూడా ఇవ్వాలి. అది దాని కథ వేరే ఉన్నదక్క. ఎన్నికల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? 500 రూపాయలకే సిలిండర్. ఎప్పుడు ఎన్నికల ముందు అందరికీ 500 రూపాయలకే సిలిండర్. ఈ ఎన్నికలు అయిపోయినాయి, మీరు ఓట్లు వేస్తే గెలిపిస్తారు. ఎన్నికల తర్వాత ఏమన్నారు? రేషన్ కార్డు ఉన్నోళ్ళకే 500 సిలిండర్ అట. ఎప్పుడు? ఎన్నికల తర్వాత. మరి మొన్న నిన్న ఏమంటారు తెలుసా? ఏమంటారు? తెల్లకే రేషన్, మన ఆడోళ్ళ 500 సిలిండర్ అట. ఫస్ట్ ఏమో అందరికి ఇస్తున్నారు, ఓట్లు వేసుకున్నాకనేమో రేషన్ కార్డు ఉన్నోళ్ళకి అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటారు? ఆడోళ్ళ పేరు మీద కనెక్షన్ ఉంటే ఇస్తారట. కనెక్షన్ 500 రూపాయలు సిలిండర్కి 5 ఆడోళ్ళ పేరు ఉంటుంది, మొగోళ్ళ పేరు ఉంటుంది అక్క. ఇది ఏమన్నట్టుగా ఇక ఇయర్ అన్నట్టు 200 యూనిట్లు కరెంటు ఫ్రీ అన్నారు. ఇచ్చిన ఇల్లంతా కూడా కన్నా అది వేంది, ఏది లేదు. ఇప్పుడు అన్ని ఇచ్చినామంటున్నారు. ఇక అన్ని ఇచ్చినాం, ఇంకా ఇచ్చేటి ఇక తర్వాత చూసుకుందాం అంటున్నారు. ఇలా చేసేది అందుకాక ఇలా నరేంద్ర మోడీ గారు మీరు ఓటు వేసినా ఓటు వేయకున్నా అన్ని రకాల సదుపాయాలు చేస్తున్నారు. ఇలా ప్రతి పైసా కూడా ఈ లెక్క చూపడుతుంది. ఈ మానవ లెక్క ఈ మానకొండూరు అసెంబ్లీకి గారు 100 రోజుల పని కూలి పని ఈ మానకొండూరు అసెంబ్లీకి 1 కోటి కాదు, 50 కోట్లు కాదు, 100 కోట్లు, 151 కోటి 40 లక్షలు. మానకొండూరు అసెంబ్లీ 150 కోటి 40 రూపాయలు ఇచ్చాడు. మెటీరియల్ కంపోనెంట్ రోడ్ల కోసం వాటి మెటీరియల్ కంపోనెంట్ కోసము 112 కోట్ల 90 లక్షల రూపాయలు ఇచ్చారు. చెట్లు పెంచడానికి 131 కోటి 58 లక్షల రూపాయలు ఇచ్చారు. 14వ 15వ ఆర్థిక సంఘం రోడ్ల కోసం, మోర్ల కోసం, లైట్ల కోసం, శ్మశాన వాటికల కోసం, రైతు వేదికల కోసం, ట్రాక్టర్ల కోసం అన్నిటి కలిపి 104 కోట్ల 39 లక్షల రూపాయలు ఇచ్చారు. చెత్త సేకరణ సైకిళ్ల కోసం 30 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చారు. మరుగుదొడ్ల నిర్మాణం కోసం 16 కోట్ల 18 లక్షల రూపాయలు ఇచ్చారు. మోడీ పైసలు 391 కోటి 62 లక్షల రూపాయలు ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇచ్చింది. ఇది మానకొండూరు అసెంబ్లీకి. ఇలా ఇల్లంతకుంట మండలి, కేవలం ఇల్లంతకుంట మండలికి ఎంత ఇచ్చిందంటే 100 రోజుల పని ఉపాధి కూలీ పని కోసం 37 కోట్ల 6 లక్షల రూపాయలు ఇచ్చారు. మెటీరియల్ కంపోనెంట్ కోసం 24 కోట్ల 6 లక్షల 24 కోట్ల 30 లక్షల రూపాయలు ఇచ్చారు. చెట్లు పెంచడానికి 36 కోట్ల 42 లక్షల రూపాయలు ఇచ్చారు. 14వ 15వ ఆర్థిక సంఘ నిధులు 23 కోట్ల 22 లక్షల రూపాయలు ఇచ్చినాం. చెత్త సేకరణ సైకిళ్ల కోసం 6 కోట్ల 84 లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం 2 కోట్ల 2 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇలా మోడీ పైసలు 28 కోట్ల 32 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇది నేను రాసుకొచ్చింది కాదక్కి. ఇది మీ ఇంట్లో మీ చదువుకున్న పిల్లలుంటే ఇగో బండి సంజయ్ వచ్చి లెక్క చెప్పిండు, ఇది కంప్యూటర్ అదే తీసుకొని నేను వచ్చిన, ఇది తప్పైతే నా మీద కేసు పెట్టమని చెప్పారు. అక్కడక్కడ ఇది దేశం మొత్తం ఇచ్చిరు, మాకే ఇచ్చిరా? మరి దేశం మొత్తం ఇంత కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఎందుకు ఇస్తలేరు? మరి ఇయ్యాల లేదా? ఇవన్నీ లెక్క తప్పు కాదక్క. ఇవన్నీ కూడా ఇలా గిన్ని పైసలు తీసుకొచ్చి ఇస్తే ఏం చేయలేదంటారు. కాబట్టి దయచేసి అది ఓటు వేసేటప్పుడు ఒక మోడీ గారు పేదోడు, పేదోడు కాబట్టి పేదోడు బాగా తెలుసు. ఇలా బాత్రూమ్లు కట్టించిండు, ఊళ్ళ గ్రామాల పైసలు మొత్తం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ మోసం చేసి ఏం చేసినాం, కేసీఆర్ ఇంటికి పంపించినామా లేదా? ఇలా కేసీఆర్ మోసం చేసినని మీరు కాంగ్రెస్ వాళ్ళు నమ్మేస్తే ఇలా కాంగ్రెస్ వాళ్ళు 100 రోజులు అయిపోయింది, ఇక మోసం చేసిరు అయిపోయా. ఈ ఎన్నికలు అనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు అనుకుంటారు, ఇక అయిపోయింది, ఇక ప్రజలు ఏం అంటలేరు, మమ్మల్ని ఏం అడుగుతలేరు, మేము చెప్పిందే ప్రజలు నమ్ముతున్నారు అనుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర సమాజం ఆలోచించాలి. ఇలా 100 రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీలు హామీలు నెరవేరుస్తాం అని చెప్పారు ఇవాళ. కానీ ఎక్కడ 100 రోజులు అయిపోయింది, నేను చెప్పిన డిమాండ్లు 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు చేయలే. ఇక అమలు చేసే పరిస్థితి లేదు, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల కోడ్ ఇవ్వాలంటి వరకు ఎన్నికల కోడ్ రాలే, మళ్ళీ తప్పించుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేదు. ఇలా గ్రామాల్లో తిరగబడే పరిస్థితి వచ్చింది. వాళ్ళ గ్రామాల్లో కూడా ఇలా 6 గ్యారెంటీ కోసం ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓట్లేస్తే ఇవాళ మీరు 6 గ్యారెంటీలు అమలు చేస్తామని ప్రజలను వంచించి మోసం చేసి ఇలా మళ్ళీ తిరిగి ఓటు పొందే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తారు. కాబట్టి దయచేసి ఆలోచించాలి. ఇలా మీకు ఏ మోడీ గారు ఏమి ఇస్తా అని చెప్పకుండా కూడా అన్ని ఇచ్చిండు మోడీ గారు. ఇవాళ ఇన్ని ఇస్తా కూడా ఇలా కనీసం ఇలా కాదక ఊర్లలో చెప్తారు. ఇలా వడ్డించేటోడు మనోడు బంతిలో చివరి కూర్చున్నా లడ్డు ఇలా ఇచ్చేట మోడీ గారే, మరి పంచేటోడు మోడీ గారికి వస్తాయా? పంచే అధికారం కూడా మాకు ఇస్తే మోడీ గారు ఇచ్చే పైసలు కానీ మోడీ గారు ఇచ్చే సంక్షేమ పథకాలు మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మోడీ గారు ఇస్తే మీకు వస్తలేవే. చెట్లకు చెట్లు ఇస్తుంది, కన్నా చెట్లు లేక ఈ ఒక్క చెట్టుకి తప్ప ఇన్ని చెట్లు ఇచ్చిన చెట్ల చెట్లు చెట్లు గాలి ఇన్ని పైసలు మోస్తే మేము ఇన్ని పైసలు ఇస్తే ఇంత గుట్ల 100 కేసులు ఉన్నాయి. ఇలా.